TNGOs కేంద్ర సంఘం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణకు చలో హైదరాబాద్కు TNGOs జిల్లా అధ్యక్షులు ఎండి జావేద్ అలీ, కార్యదర్శి వి రవి ఆధ్వర్యంలో సంగారెడ్డి నుంచి భారీ ఎత్తున ఉద్యోగులు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో TNGOs జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, పి వెంకటరెడ్డి, కోశాధికారి జి శ్రీనివాస్, షకీల్, విజయ్ కుమార్, నిర్మల రాజకుమారి, సుధామణి, కందికృష్ణ, ఆంజనేయులు, సాయి కుమార్, వెంకటేశం, యాదవరెడ్డి, నవాజ్ అలీ, సందీప్, నర్సింలు, సుభాష్, ప్రమోద్, వేణుమాధవ్, రవికృష్ణ, ఆశం, వెంకట్ మరియు జిల్లా ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
కేంద్ర సంఘం యొక్క TNGOs డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంకు సంగారెడ్డి జిల్లా TNGOs అధ్యక్షులు అన్న జావేద్ అలీ గారి అధ్యక్షతన TNGOs డైరీ ఆవిష్కరణ క్యాలెండర్ కార్యక్రమానికి జిల్లా తరపున దాదాపుగా ఒక రెండు వందల మంది ఉద్యోగస్తులతో కేంద్ర సంఘ డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్ నందు లలిత కళా తోరణం నందు డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఉన్నందున ఉద్యోగస్తులం అందరం కూడా TNGOs జిల్లా అధ్యక్షులు అన్న జావేద్ అలీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు అన్న మారం జగదీష్ అన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముజీబ్ అన్న గారి పిలుపు మేరకు ఉద్యోగస్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని TNGOs డైరీ మరియు క్యాలెండర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఆ, డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఈరోజు పబ్లిక్ గార్డెన్స్ హైదరాబాద్లో మరి గౌరవనీయులు అయిన మన తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న గారిచే, సార్ గారిచే మరియు అదేవిధంగా శ్రీధర్ బాబు మంత్రి గారిచే ఈరోజు మా డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి మా కేంద్ర సంఘం అధ్యక్షులు మారం జగదీష్ అన్న, మరి ముజీబ్ అన్న, మా సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు జావిద్ అన్న, మరి రవి గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో సంగారెడ్డి నుంచి దాదాపు రెండు వందల మంది సుమారు యాభై బండ్ల కట్టుకొని మరియు అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి లేడీస్ ఎంప్లాయీస్ మరి అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి మరి ఈ ఈ- ఈరోజు ఇనాగ్రేషన్ జరగబోయే డైరీ మరి క్యాలెండర్కి పెద్ద ఎత్తున సంగారెడ్డి నుంచి తరలి వెళ్తున్నాము. మరి మా ఈ వేదిక పట్ల కూడా మా ఎంప్లాయీస్ సంబంధించిన ఇష్యూస్ కూడా మరి ఈరోజు గౌరవ స్పీకర్ గారికి మరియు మంత్రివర్యులకు కూడా మా సమ- సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈరోజు మా అధ్యక్షుల వారు కూడా ప్లాన్ చేశారు. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి మరి ఈరోజు డైరీని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you very much. జై.